తెలంగాణ రాష్ట్రంలో చెట్టుని పుట్టని ప్రతి ఒక్కదాన్ని పూజించే గొప్ప సంస్కృతి అయినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. మనం నేటి నుంచి శ్రావణ మాసానికి ఎంటర్ అయిపోయాము. అంటే తెలంగాణలో మన మానుకోట జిల్లాలో ఎస్పెషల్లీ ఓ ఉమ్మడి వరంగల్లో మనము శ్రావణ మాసంలో బోనాల పండుగని అంగరంగ వైభవంగా చేసుకుంటాము. అందులో మనం మన పద్ధతులతోనే పాటించాలని చెప్పి ఒక దృక్పథంతో మానుకోట హిందూ ఉత్సవ కమిటీ ద్వారా మేమందరం కూడా హలాల్ని నిషేధిస్తూ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆలయ కమిటీ వారితో కలిసి ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకున్నాము. ఇప్పటి నుంచి మన సనాతన ధర్మంలో హిందువుల యొక్క పద్ధతి, హిందువుల యొక్క సంస్కృతిని మాత్రమే పాటించాలి. పరమతస్తులు, అన్య మతస్థులు ఎవరు వచ్చి ఇక్కడ కట్ చేసినా కూడా దాన్ని నిషేధించాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే హైందవ బిడ్డలు కూడా ప్రతి ఒక్కరు వచ్చి కూడా మన పద్ధతిలో జట్కా మరియు ముర్దాలు మాత్రమే చేయాలి. ఎంగిలి కూడును, ఎంగిలి ప్రసాదాన్ని మన దేవి దేవతలకు పెట్టి వాటి పాపాన్ని మనం మూట కట్టుకోవద్దని చెప్పి కూడా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, హెచ్చరిస్తున్నాము. ఎవరైనా సరే అన్య మతస్థులు వచ్చి ఇక్కడ ముత్యాలమ్మ గుడి దగ్గర కానీ హలాల్ చేసినతో వాటిపైన కఠిన చర్యలు, చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. ప్రతి ఒక్క హిందూ బిడ్డ కూడా మన పద్ధతి, మన సంస్కృతి, మన పద్ధతి ధోరణిలోనే ఇక్కడ జట్కా మాంసాన్ని మాత్రమే అమ్మవారికి సమర్పించాలని చెప్పి కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు మన హిందూ పరిరక్షణ కమిటీ వాళ్ళ తరఫున మరియు ఆలయ కమిటీ వాళ్ళ తరఫున ఇక్కడ హలాలను నిషేధించడం జరుగుతున్నది. ఇట్లా ఇట్టి హలాలను ఎవరు చేసినా వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోబడును. అదేవిధంగా ఈ రోజు నుంచి బోనాలు స్టార్ట్ అవుతున్నాయి కనుక ఇక్కడ ఏర్పాటు చేసిన రింగును mahabubabad మౌంటైన్ మౌంటైన్ను mahabubabad మున్సిపాలిటీ వాళ్ళు తీసేయాలని కోరుచున్నాం. ఒకవేళ వాళ్ళు తీసేయనిచో ఆదివారం నుంచి ప్రత్యక్ష పద్ధతిలో ధర్నాలు చేయడానికి కానీ, ప్రత్యక్ష పద్ధతిలో నిరసన తెలపడానికి కానీ ఈ ఆలయ కమిటీ కానీ హిందూ పరిరక్షణ కమిటీ కానీ ముందుండి ముందుండి ఇట్లాంటి కార్యక్రమాలను చేస్తాం. ఈ దీన్ని mahabubabad మున్సిపాలిటీ వారు కానీ, మున్సిపాలిటీ వారికి ముఖ్యంగా చెప్పేది, ఇది చాలా ఇరుకైన స్థలము, ఇది పురాతనమైన స్థలాన్ని కనుక దీన్ని కాపాడాలని కోరుకుంటూ ఈ ఆలయ పరిరక్షణ కోసం అందరూ తోడ్పాటు ఇవ్వాలని కోరుకుంటూ జై జై శ్రీరామ్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.